దేవ మిథునాకి జరుగుతున్న పెళ్లి మండపం దగ్గరికి వచ్చి ఆపండి అని చెప్పేసి అయితే ఆ పెళ్లిని ఆపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఎందుకురా నువ్వు ఇక్కడికి వచ్చావు, మర్యాదగా బయటకు పోరా, లేదంటే పోలీసుల్ని తీసుకొని వచ్చి నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు, ఇక్కడ పెళ్లి జరుగుతుంది, ఆ పెళ్లి జరగనివ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం నేను ఒక్క మాట వినాలి అనుకుంటున్నాను మిథున నోటంట, ఆ మాట వినేస్తే నేను ఇక్కడి నుండి వెళ్తాను, లేదంటే ఇక్కడి నుండి వెళ్ళేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు, ఏం వినాలి అనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే నేను తన భర్తని కాదు అని మిథున నోటంట వినిపిస్తే చాలు, నేను ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం అవును నేను మిథున నోటు అంట నేను తన భర్తని కాదు అన్న మాట వినిపిస్తే చాలు, ఏ మాట మాట్లాడకుండా నేను ఇక్కడి నుండి సైలెంట్గా వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. లేదంటే నేను ఇక్కడే ఉంటాను, మిథున ఏమీ మాట్లాడకపోయినా సరే ఏమీ చెప్పకపోయినా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే అమ్మ మిథున చెప్పమ్మ మిథున, నువ్వు తన భార్యవి కాదు అని చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఏం చేయలేక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ మాత్రం చూసారా సార్, చెప్పలేకపోతుంది, తను నా భార్య, నేను తన భర్తని, అలాంటిది మీ మీరు మమ్మల్ని విడగొట్టలేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.